హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. మనం అనుకున్నట్టుగానే pawan కళ్యాణ్ గారికి అన్నగారుని బాలకృష్ణ అనడం వల్ల ఆయన కొంచెం బాధపడ్డాడు. బాధపడి ఆ విషయం చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టారు. అందువల్లనే కామినేని శ్రీనివాస్ ద్వారా తన మాట అన్న మాటలు తీసుకొచ్చిన ప్రస్తావనని అసెంబ్లీ రికార్డులను తొలగించాలని కోరాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఇలా మీరు ఎవరు పడితే అలా మాట్లాడి కూటమి విఘ్నత కలిగి కూటమి ప్రభుత్వాన్ని విఘాతం కలిగించవద్దు, ఇక్కడ జనసేన నాయకుడు pawan కళ్యాణ్ గారు, మోడీ గారు, మనము కలిసి కూటమిగా ఏర్పాటు చేస్తున్నాము, ఇది డబుల్ ఇంజిన్ సర్కారు, ఇది బాగా పనిచేయాలంటే ఖచ్చితంగా అంతా ఒకే మాట మీద ఉండాలి, మీరు ఎమ్మెల్యేలు పర్సనల్ ఎజెండాలు పెట్టుకుని మాట్లాడితే బాగుండదు అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఎంత చేసినా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలని, ఆయన ఈ వయసులో పరిపాలనా దక్షతతో పరిపాలిస్తూ ఈ యొక్క బాలకృష్ణ చేసిన ఏదో పని వలన పాపం ఆయన ఇబ్బందులు పడ్డాడండి. ఇక ఇక గత్యంతరం లేక pawan కళ్యాణ్ గారుని పలకరించే నెపంతో pawan కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి pawan కళ్యాణ్ గారితో ఈ విషయం చర్చించాడు. మరి వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగిందో మనకి తెలియదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, pawan కళ్యాణ్ గారికి చిరంజీవి గారు అంటే ప్రాణం. అది ఇప్పుడు ఇంకొకసారి నిరూపితమైందండి. ఆయనకి హెల్త్ బాగుండకపోయిన మాట వాస్తవం కావచ్చు, అదొక అది మనం కాదని మనం కొట్టేయలేం. కానీ బట్ రెండు పర్పస్లు అయినాయి. మరి చిరంజీవి చిరంజీవి గారి ప్రస్తావన వచ్చింది, బట్ మరి pawan కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నారో మనకు తెలియదు. ఏది ఏమైనా ఫస్ట్ నుంచి pawan కళ్యాణ్ గారు చెప్తుంది ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ముఖ్యం నాకు, వారి బాగోగులు ముఖ్యం నాకు, వాళ్ళ అభివృద్ధి ముఖ్యం నాకు, దానికోసం కూటమి ప్రభుత్వం ఇంకో పదిహేను సంవత్సరాలు ఉండాలి, కూటమి ప్రభుత్వం ఇంకో పదిహేను సంవత్సరాలు ఉండాలి ఉండాలని పదే పదే మొత్తుకున్నాడు. దానికి తగ్గట్టు ఆయన అడుగులు వేయాలన్నాడు. కానీ ఈ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ఎమ్మెల్యేలకి నోటి దూల ఎక్కువై వాళ్ళు ఇష్టం మాట్లాడుతున్నారు. వాళ్ళు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా ఈ కూటమికి విఘాతం వస్తుందండి. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు కొనసాగాలి అనుకున్న కోరిక నెరవేరదు. ఎందుకంటే ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఎవరి వలన ఎందుకోసం ఈ విఘాతం వస్తుంది, ఎవరికి నోటి దూల ఉంది, ఎవరికి లేదు అనేది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకి తెలుసు. అది తెలుసుకొని ఈ తెలుగుదేశం నాయకులు మసలుకుంటే మంచిదండి. ప్రతి ఎక్కడైనా కాన్స్టిట్యూన్సీలో కానీ, మండలంలో కానీ, గ్రామాల్లో కానీ ఒకరికొకరు బీజేపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, ఒకరికొకరు ఒకరు మాట్లాడుకుంటూ కలుసుకుంటూ కలిసి పని చేసుకోవాలి. కానీ నేను గొప్ప నేను గొప్ప అని అనుకుంటే అసలుకే మోసం వస్తుందని నేను వీడియో ద్వారా ఆ యొక్క ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అందరు నాయకు తెలుగుదేశం నాయకు అన్ని కూటమి నాయకులకి తెలియజేస్తున్నాను. ఇదే విషయం ప్రజలు కూడా ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇది గమనించాలి వీళ్ళు, ఇలా వెళ్తే ఎట్లా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఉంటుంది కదా, దానికోసం వీళ్ళు ప్రయత్నం చేయాలని ఆ యొక్క కూటమి నాయకులకి ప్రజలు కోరుకుంటున్నారు. అంతా కలిసి ఉంటే, అంత సుఖంగా ఉండి బాగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇది చాలామంది సరి చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి పలకరించడానికి ఆరోగ్యం బాగుండలేదని, పైగానేమో ఒక ఒక పార్టీ అధ్యక్షుడు కనుక వెళ్ళారు అని అట్లాగా కొంతమంది సోషల్ మీడియాలో సరి సరి చేసుకుంటారు. అంతేగాని బాలకృష్ణ కోసమే వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళ పరువు పోతుంది కదా. ఇక్కడ పరువు ముఖ్యం కాదండి, మాట అనే ముందే తెలుసుకోవాలి. పాపం ఆ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఏం కష్టం అంటే పాపం ఆయనకి ఒక ఒక వ్యక్తి చేసిన పనికి ఆ బోండమ్మ కావచ్చు, లేకపోతే బుచ్చయ్య చౌదరి కావచ్చు, వీళ్ళ వీళ్ళ నోటికి దురుసుకి అద్దు బదుపు లేకుండా మాట్లాడుతూ ఎదుటి వ్యక్తులకి విలువ ఇవ్వడం నేర్చుకోవాలి. మనం ఎక్కడున్నామో తెలుసుకోవాలి, దీనికి కారకులు ఎవరు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు పదే పదే మొత్తుకుంటున్నాడు, మనం జనసేన పవన్ కళ్యాణ్ వల్ల మనం ఈరోజు ఇట్లా ఉన్నాం. ఆయనకు ఉంది కానీ వీళ్ళెవరికి లేదండి. వీళ్ళకి కలగాలంటే గట్టిగా దెబ్బ తగులితే కానీ రాదండి. తగు ఇప్పుడు వీళ్ళు ఎట్లాగా ఉంటే ఖచ్చితంగా జలకాయలు తగులుతాయండి. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ప్రజల కోసం ఆయన తన యొక్క అడుగు వేశాడు. ఆయన దానికోసం ఖచ్చితంగా నిలబడతాడు. అన్న కోసం కూడా నిలబడాలని ఉంది కానీ బట్ చంద్రబాబు గారు కలిశారు కనుక నాకు తెలిసి ఇది ఇక్కడితో ఇది ఈ యొక్క బాలకృష్ణ వ్యవహారం ముగింపు అయిపోయి ఉంటుంది. ఏదేమైనా ఇక ముందు జరగకుండా చేసుకుంటాను బాధ్యత చంద్రబాబు నాయుడు చెప్పుంటారు. ఆ ప్రకారంగా నేను ఉంటాను, నేను చేయిస్తాను, నా నాది హామీ అని ఇచ్చుంటారు. ఏదైనా ఇది కూటమికి మంచిది. ఇలా సహకరించుకుంటూ ఒకరి మూల మనస్పర్ధలు తొలగించుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది. కానీ నేను చెప్పేది చాలామంది తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం సపోర్టర్స్ పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతుంటారు. ఎవడు బాబు సొమ్ములు, ఎవడు ఎవడు గెలిస్తే ఎవడు వేశాడు, అంత ఈజీగా. మీ చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో ముఖ్యమంత్రి అయ్యండి తాపత్రయపడుతుంటే మీకేంటి ఆ నోటు దూలలు? ఆ నోటు దూలలు తగ్గించుకోండి. ఆ నోటు దూలలు తగ్గించుకుంటే అటు తెలుగుదేశం పార్టీకి మంచిది, జనసేన పార్టీకి మంచిది, భారతీయ జనతా పార్టీకి మంచిది, ఆన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మంచిది. వాళ్ళు బాగుంటారు. ఇది గ్రహించమని వేడుకుంటూ సెలవు తీసుకుంటూ వాళ్ళకి వాళ్ళకి బుద్ధి బుద్ధి తెలుసుకోవాలని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.